అందరికీ నమస్కారం. ఈరోజు కోవూరు టౌన్ పరిధిలో ఉండేటువంటి ఈ పీవీఆర్ కళ్యాణ మండపంలో మా నియోజకవర్గ శాసనసభ్యురాలైనటువంటి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి జన్మదినం సందర్భంగా రక్తదాన శిబిరం మరియు హాస్పిటల్, మెడికవర్ హాస్పిటల్ మరియు జైభారత్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో మెడికల్ క్యాంపులు కూడా నిర్వహించడం జరుగుతుంది. మా నియోజకవర్గ శాసనసభ్యురాలైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు సేవే పరమావధిగా రాజకీయాల్లోకి రావడం జరిగింది. మానవ సేవే మాధవ సేవ అని నమ్మేటువంటి మా ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. వారు మరెన్నో ఇట్లాంటి పుట్టినరోజులు జరుపుకోవాలని చెప్పని, నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతోటే ఉండాలని చెప్పని మా నియోజకవర్గం తెలుగు యువత తరపున మరియు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరి తరపున తెలియజేసుకుంటున్నాం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తూ ముందుకు సాగుతున్నటువంటి మా ప్రశాంతి రెడ్డి గారు మరెన్నో పుట్టినరోజులు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పని, నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలని, అదేవిధంగా మా నాయకులందరూ కూడా సహకరిస్తారని చెప్పని గట్టిగా తెలియజేస్తూ, ఆమె మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి అయ్యప్ప స్వామిని కోరుకుంటూ ఉన్నాం. వారు వారి దంపతులు ఇద్దరు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పని, ఇట్లాంటి సేవా కార్యక్రమాలన్నీ కూడా మా తెలుగు యువత తరపున మరియు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరి తరపున, కూటమి పార్టీ సభ్యులందరి తరపున కూడా ప్రతి సంవత్సరం జరుపుకుంటామని తెలియజేసుకుంటున్నాం. పూర్తి స్థాయిలో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేంత వరకు ఏదో ఒక మాటలు చెప్పకుండా ఖచ్చితంగా పని జరిగే విధంగా పనిచేస్తామని చెప్పని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం.
కోవూరు శాసనసభ్యురాలైన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి జన్మదిన సందర్భంగా మా తెలుగు యువత తరపు నుంచి ముందుగా శాసనసభ్యురాలైన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలానే ఆ జన్మదిన సందర్భంగా మా కోవూరు తెలుగు యువత ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం, అలానే మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహిస్తున్నాము. పీవీఆర్ ఫంక్షన్ హాల్లో ఈ క్యాంప్ నోవా బ్లడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము. అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయం చేయాల్సిందిగా కోరుతున్నాము.